ప్రభు అయిన యేసుక్రీస్తు పేరిట అందరికీ శుభములు. క్రీస్తు ప్రేమ జల్లులు అను వాక్య ధ్యాన గడియకు స్వాగతం. సామాన్య కాలంలో 21వ ఆదివారం. అప్పుడు యేసు తన 12 శిష్యులతో, మీరు కూడా వెళ్ళిపోయేదరా అని అడిగాను. యోహాను సువార్త 6వ అధ్యాయం 67వ వచనం. తన మాటలు నచ్చక తన్ను వదిలిపోతున్న జనాలను తన శిష్యులకు చూపిస్తూ, వాళ్ళ వలె మీరు కూడా నన్ను వదిలిపోతారా అని ప్రభు అడుగుతున్నారండి. సోదరులారా, శిష్యులను అలా అడుగుతున్న ప్రభువుని చూస్తే ఆయన ఎంతలా బాధపడి ఉండారో ఒకసారి ఊహించండి. మనం ఎప్పుడైనా ప్రభువును అలా బాధ పెట్టామా? ప్రభువును వదిలి లోకస్తుల వెంట నడుస్తూ ఆయన్ని నిరాశపరిచామా? ఆయన హృదయానికి గాయం చేశామా? మన జీవితాలను, మన ప్రవర్తనను ఒకసారి పరీక్షించుకుందాం. సోదరులారా, ఈరోజు ప్రభు శిష్యులు ఒక సవాలు ఎదుర్కొంటూ ఉన్నారు. మీరు కూడా నన్ను విడిచిపోయేదరా అనే సవాలు. మీరు నాతో ఉంటారా లేక లోకంతో ఉంటారా? మీరు నాతో నడుస్తారా లేక లోకస్తులతో నడుస్తారా? ఇది ప్రభువు తన శిష్యులను అడిగిన ప్రశ్న. ఆ ప్రశ్న ప్రభు ఇవాళ మనల్ని కూడా అడుగుతున్నారండి. దానికి మనం జవాబు చెప్పాలి. మనం ప్రభుతో కలిసి జీవిస్తున్నామా లేక లోకస్తుల వలె ఆయన్ని వదిలి వెళ్ళిపోతూ ఉన్నామా? మన జీవితాలను ఒకసారి పరిశీలించుకోవాలి. సోదరులారా, మానవ జీవితం పలు సవాళ్లతో కూడి ఉంటుందండి. ప్రతిరోజు ఏదో ఒక సవాలు ఎదురవుద్ది. ఆ సవాలుకు మనం ఇచ్చే జవాబును బట్టి మానవ జీవితం ముందుకు సాగుతుంది. చూడండి, భూమిలో పడిన విత్తనానికి ఒక సవాలు, మట్టిలో పడి నశిస్తూ ఉన్నా తాను మొలకెత్తాలి అనే సవాలు. ఇక ఆ విత్తనం నుండి పుట్టుకు వచ్చిన మొలకకు మరో సవాలు. క్రిములు, కీటకాలు, పశువులు తిని తనను చంపకుండా అది జాగ్రత్త పడాలి, ఎదగాలి. ఇక ఎదిగిన చెట్టుకు వేరే సవాలు, తాను పుష్పించాలి, ఫలించాలి, లేకుంటే అది నరికివేయబడుతుంది. ఈ సవాళ్లన్నీ ఎదుర్కొని నిలబడితేనే ఆ చెట్టుకు ప్రశంస. అలాగే సిలువలో మరణించిన క్రీస్తు ప్రక్క నుండి రక్తము నీరు స్రవించగా ఆ ఊటల నుండి పుట్టుకు వచ్చిన క్రైస్తవ విశ్వాసికి ప్రతిరోజు అనేకమైన సవాళ్ళండి. నశించిపోయే ఈ లోకంలో ఆ సవాళ్లను ఎదుర్కొని నిలబడిన విశ్వాసి దేవుని ద్రాక్షవనంలో ఫలిస్తాడు.
దైవరాజ్యంలో ఫలించాలంటే నీతి, న్యాయం, ధర్మం, సత్యంతో కూడిన మార్గాన్ని క్రైస్తవ విశ్వాసి ఎంచుకోవాల్సి ఉంటుందండి. అలాంటి వాళ్లే క్రీస్తు సవాలుకు సరైన జవాబు ఇవ్వగలరు, దైవరాజ్యానికి తగిన ఫలములు పండించగలరు. దీనిని మనం గుర్తించాలి, గుర్తుంచుకోవాలి. అయితే అజ్ఞానులు, క్రీస్తులో లేని వాళ్ళు ఇది గ్రహించలేరండి. పశువు అంటే ఏంటో తెలుసా? పశువు అన్న మాటకు నిర్వచనం తెలుసా అండి? పశ్యతీతి పశువు అంటే గ్రాసానికి పైరు పంటకు మధ్య తేడా తెలియనిది పశువు అని అర్థం. అంటే పశువుకు జ్ఞానము ఉండదు కాబట్టి దేనిని తినవచ్చో దేనిని తినకూడదో అది తెలుసుకోలేదు. ఆ రెంటికి మధ్య తేడా పశువు గ్రహించలేదు, అందుకే అది పశువు అయింది. సోదరులారా, ఆనాడు యూదులు కూడా ఆ పశువుల వలె తప్పు చేశారండి, అజ్ఞానులుగా ప్రవర్తించారు. పొట్టలు నింపే రొట్టె కోసం ప్రభు వెంటపడ్డారు. కానీ ఆయన పొట్టను నింపే రొట్టెను కాకుండా ఆత్మను పోషించే తన దేహాన్ని ఇస్తానన్నప్పుడు రెండింటి మధ్య తేడా గ్రహించలేని ఆ యూదులు అజ్ఞానులై ప్రభువును వదిలి వెళ్ళిపోయారండి. వాళ్ళు సరైన మార్గాన్ని ఎంచుకోలేకపోయారు. అయితే సరైన మార్గాన్ని ఎవరు ఎంచుకోగలరు? జ్ఞానం ఉన్నవాళ్ళు, వివేకం ఉన్నవాళ్ళు, ఆత్మలో జీవించేవాళ్ళు, ఆత్మలో మెలకువ కలిగి ఉన్నవాళ్ళు, వాళ్ళు సరైన మార్గాన్ని ఎంచుకోగలుగుతారు. చూడండి, ఎంత తింటున్నాం అన్నది ముఖ్యం కాదండి, ఏం తింటున్నాం అన్నది ముఖ్యం. పిప్పిని ఎంత తింటే మాత్రం ఏం లాభం? పోషణ లభించదు, బలం రాదు, ఆరోగ్యం చేకూరదు. అందుకే కొన్నిసార్లు మనం ఎంత తిన్నా మన ఆకలి తీరదు, శక్తి సమకూరదు. అలాగే ఎంత త్రాగినా దప్పిక ఆగదు. కాబట్టి సరైన ఆహారాన్ని ఎంచుకోవాలి. వేమన అంటాడు, గంగిగోవు పాలు గరిటెడైనను చాలు, కడివెడైననేమి కరము పాలు అని. ఆవు పాలు శ్రేష్టం. అవి మన శరీరానికి పోషణ ఇస్తాయి, శక్తిని ఇస్తాయి, అంతేకాదు రోగాలు రాకుండా నివారిస్తాయి. కాబట్టి ఆవు పాలు ఒక గరిటెడే త్రాగినా చాలట, గాడిద పాలు కడివెడు త్రాగినా ప్రయోజనం ఉండదట. కాబట్టి సరైన పానీయాన్ని ఎంచుకోవాలి. అది విఘ్నుల లక్షణం, జ్ఞానులకే చెల్లుతుంది. సోదరులారా, ఈరోజు క్రీస్తు శిష్యులైన 12 మంది అపోస్తలులకు పెను సవాలు ఎదురయ్యింది. ప్రభు వాళ్ళని అడుగుతూ ఉన్నారు, మీరు కూడా నన్ను వదిలి వెళ్ళిపోయేదరా అని.
సోదరులారా, ఆ ప్రశ్నే ప్రభు ఈరోజు మనల్ని అడిగితే మన జవాబు ఏంటండి? ఏమని జవాబిస్తాం? ఒక విషయం తెలుసా అండి? అనాదిగా దేవుడు తన ప్రజలను ఈ ప్రశ్న అడుగుతూనే ఉన్నారండి. దేవుని చేత ఎన్నుకోబడిన ఇశ్రాయేలు ప్రజలు విగ్రహారాధికులైన అన్ని జనుల మధ్య నివసిస్తూ ఉన్నారు. ఆ విగ్రహారాధికుల మధ్య ఏకైక దేవుణ్ణి, నిజ దేవుడైన యావేను ఆరాధిస్తూ ఆయనకే సొంతమై జీవించటం ఇజ్రాయేల్ ప్రజలకు ఒక పెద్ద సవాలు. మీరు ఏకైక దేవుడైన యావే ప్రభువును మాత్రమే పూజిస్తారా, లేక ఈ అమోరీయులు పూజించే దేవతలను కొలుస్తారా అని షెకెము దగ్గర సమావేశమైన ఇస్రాయేల్ ప్రజలను యెహోషువ అడిగాడండి. యెహోషువ గ్రంథం 24వ అధ్యాయంలో ఈ అద్భుతమైన సంవాదం ఉంటుంది. యెహోషువ ఇస్రాయేల్ ప్రజలను అడగడానికి కారణం వాళ్ళు ఎంత బలహీనలో అతడికి బాగా తెలుసు. ఎడారి ప్రయాణంలో సీనాయి కొండ దగ్గర వాళ్ళు ఎంత మహాపాతకం కట్టుకున్నారో యెహోషువ కళ్ళారా చూశాడు. అక్కడ వాళ్ళు ఒక బంగారు దూడ విగ్రహాన్ని చేసి దాని చుట్టూ ప్రదక్షిణలు చేస్తూ, ఇశ్రాయేలు నిన్ను ఐగుప్తు నుండి నడిపించుకు వచ్చిన దేవరులు వీరే అని అరుస్తూ చిందులేసిన దృశ్యం ఇంకా యెహోషువ కళ్ళ ఎదుట బహుశా కదలాడుతూనే ఉండి ఉండవచ్చు. నిర్గమకాండం 32వ అధ్యాయం మొదటి 6 వచనాల్లో ఈ దుశ్చర్యను మనం చదువుతాం. ఇశ్రాయేలీలు చేసిన ఆ దుర్మార్గపు పనికి ఆగ్రహించిన దేవుడు ఆ రోజు వాళ్లల్లో 3000 మంది విగ్రహారాధికులను నాశనం చేయడం కూడా యెహోషువకు ఇంకా గుర్తుందండి. ఇప్పుడు ఆ ప్రజలే ఈ కనాను దేశంలో ప్రవేశించారు, దానిలో స్థిరపడుతూ ఉన్నారు. వాళ్ళ చుట్టూ నివసిస్తున్నది విగ్రహాలను కొలిచే ప్రజలే. ఆ పరిస్థితుల్లో బలహీనులైన ఇస్రాయేల్ ప్రజలు యావే ప్రభును మాత్రమే కొలుస్తూ ఉండటం ఎంత కష్టమో యెహోషువకు తెలుసండి. ఆసాఫు అనే భక్తుడు 78వ కీర్తనలో చెప్పినట్లు తలబిరుసు జనాంగమైన ఇశ్రాయేలీయులు మళ్ళీ మళ్ళీ శోధించి దేవుణ్ణి విసిగిస్తారని యెహోషువ ముందుగానే గ్రహించాడు. అందుకే అతడు ఆ ప్రజలతో షెకెం దగ్గర ఒక ఒప్పందం చేయిస్తున్నాడు. దేవుడు వారికి విజయాన్ని ఇచ్చారు. పాలు తేనెలు ప్రవహించే దేశాన్ని వాళ్ళు ఆక్రమించుకున్నారు. ఆ భూమిని 12 గోత్రాలు వాళ్ళు పంచుకున్నారు. ఇక అక్కడ శాంతి సమాధానాలు నెలకొన్నాయి. అప్పుడు యెహోషువ 12 గోత్రాల ప్రజలను షెకెము వద్ద సమావేశపరిచాడు. దేవుడు అబ్రహామును ఊరు నుండి పిలిచిన నాటి నుండి వాళ్ళ గత చరిత్రను ఒకసారి వాళ్ళందరికీ జ్ఞాపకం చేశాడు. అప్పుడు యెహోషువ వాళ్ళ ముందు ఈ సవాలు ఉంచాడండి, మీరు ఎవరిని పూజిస్తారు అన్న సవాలు. ఇక్కడ అమోరీయులు పూజించే దేవతలన లేక నిజదేవుడు ఏకైక దేవుడు అయిన యావే ప్రభువున ఇప్పుడే మీరు తేల్చుకోండి అంటూ యెహోషువ వాళ్లకు సవాలు వేశాడు. 24 అధ్యాయం 15 వచనంలో. అట్లా అంటూనే వాళ్ళను ఉడికించటానికి యెహోషువ ఇంకా అంటాడు, మీరు యావేను పూజింపలేరేమో, ఆయన పవిత్రుడు, అసూయపరుడు, మీరు ఆయన్ని పూజించక విగ్రహాలు వెంటబడితే ఆయన మిమ్మల్ని నాశనం చేసేస్తారు అని చెప్తూ, నేను నా కుటుంబం మాత్రం యావే ప్రభువునే ఆరాధిస్తాము అంటాడండి. ఇక యెహోషువ వేసిన ఆ సవాలుకు ఇశ్రాయేల్ ప్రజలు జవాబు చెప్తూ అంటారు, ఎంత మాట, మేము కూడా యావే ప్రభువునే పూజిస్తాము, ఆయన ఆజ్ఞలను తప్పక పాటిస్తాము అంటారు. వాళ్ళు అంటున్నారు, సోదరులారా, మేము విగ్రహాలను వదిలేస్తాము, యావే ప్రభువుకే సొంతమై జీవిస్తాము అని. ఇశ్రాయేల్ ప్రజలతో శపథం చేయించిన యెహోషువ వాళ్లతో ఆ రోజు ఒక క్రొత్త నిబంధన చేయించాడండి. ఆనాడు కనాన్ దేశంలో ఇశ్రాయేలీలకు సవాలు ఎదురైనట్లే ప్రభు శిష్యులకు, అపోస్తులకు కూడా ఈ సవాలు ఎదురయ్యింది. మీరును నన్ను వదిలి వెళ్ళిపోయేదరా అన్న సవాలు. సోదరులారా, ప్రభు బోధలు వినడానికి వచ్చిన వాళ్ళు, ఆయన పంచిన రొట్టెలు చేపలు తిన్నవాళ్ళు, ఇక ఆయన్ని వెంబడించిన శిష్యుల్లో అనేకులు కూడా ప్రభు చెప్పే బోధకు అభ్యంతరపడి, ఈ మాటలు కఠినమైనవి, ఎవడు వినగలడు అని చెప్తూ ప్రభును వదిలి వెళ్ళిపోయారండి. ఆ సందర్భంలో మీ సంగతి ఏంటి? మీరు నాతో ఉంటారా లేక మీరు కూడా వెళ్ళిపోతారా అని ప్రభు 12 మందిని అడుగుతున్నారు. నాతో నడుస్తారా లేక లోకం వెంట నడుస్తారా? సోదరులారా, ఇది అసలైన సవాలు. ఆ సవాలుకు జవాబు చెప్పాలంటే ధైర్య సాహసాలు కావాలండి. అంతేకాదు, తెలివి, వివేకం, జ్ఞానం కూడా కావాలి. యేసును ఎన్నుకోవాలంటే, లోకాన్ని కాదు అని యేసును ఎన్నుకోవాలంటే, సుఖాన్ని ఇచ్చే లోకాన్ని, సంతోషాన్ని ఇచ్చే లోకాన్ని కాదు అని సిలువను శ్రమలను ఇచ్చే యేసును ఎన్నుకోవాలంటే జ్ఞానం కావాలి, ధైర్య సాహసాలు కావాలి.
అందుకే శిష్య లక్షణాలను గురించి చెప్పినప్పుడు గోపురము కట్టదలిచిన వాడు కూర్చుండి వ్యయము గణించి దానిని పూర్తి చేయు సాధన సంపత్తి తన వద్ద ఉన్నదా లేదా అని పర్యాలోచన చేయును అని ప్రభు అన్నారండి. లూకాసువార్త 14వ అధ్యాయం 28వ వచనం. చాలినంత ధనం ఉన్నప్పుడు అతడు గోపుర నిర్మాణంలో ముందుకు వెళతాడు, లేకపోతే దాన్ని నిలిపివేస్తాడు. అది విఘ్నత. అటువంటి విఘ్నత ఇప్పుడు శిష్యులకు కావాలి. సిలువను శ్రమలనిచ్చే క్రీస్తును వెంబడించాలంటే ధైర్యము, శక్తి, జ్ఞానం కూడా కావాలి. ఆ విఘ్నత లేకపోతే వాళ్ళు భవిష్యత్తులో అవాస్పాలవుతారు. సోదరులారా, తెలివైన వాళ్లే సరైన నిర్ణయం చేస్తారండి. సమరయ స్త్రీ తెలివిగల నిర్ణయం చేసింది. రోజు త్రాగే నీటి కోసం యాకోబు బావి దగ్గరకు వచ్చేదామె. కానీ జీవజలమే క్రీస్తులో దొరుకుతుందని తెలియగానే ఆమె క్రీస్తునే కోరుకుంది, ఆయన్నే ఎంచుకుంది. కడవను వదిలివేసింది, యేసు క్రీస్తును తన హృదయంలో నింపుకుంది. మత్తయి అనువాడు సుంకపు మెట్టుకాడ కూర్చున్నాడు. గతించిపోయే ధనాన్ని అతడు ప్రోగు చేసుకునేవాడు. కానీ ఎన్నటికీ తరగని పరలోక నిధి అయిన క్రీస్తు తనను పిలవగానే ఆ మత్తయ్య గారు ఆ సుంకపు మెట్టును ఉన్న ఫలంగా వదిలిపెట్టాడు, క్రీస్తును అనుసరించాడు. మత్తయి సువార్త 9వ అధ్యాయం 9వ వచనం. సోదరులారా, నిత్య జీవాన్ని ఎంచుకోవాలంటే జ్ఞాన నేత్రంతో చూడాలండి. అలా చూడగలిగిన విఘ్నులే సరైన నిర్ణయం చేయగలరు. కాబట్టి ఈ సందర్భంలో మీ సంగతి ఏంటి? మీరు నాతో ఉంటారా, లోకంతో ఉంటారా? మీరు నా వెంబడి జీవిస్తారా, లేకపోతే లోకంతో కలిసి మీరు కూడా వెళ్ళిపోతారా అని ప్రభు అడిగిన ప్రశ్నకు సరైన జవాబు చెప్పాలంటే అపోస్తులకి జ్ఞానం కావాలి, ఆత్మజ్ఞానం కావాలి. సోదరులారా, ఇక అక్కడ వాళ్ళకి కావాల్సిన జ్ఞానం మాత్రమే కాదండి, తెగువ ధైర్యం కూడా కావాలి. అందరూ ప్రభువుని విడిచి వెళుతూ ఉంటే తాము మాత్రమే ఆయన్ని అంటి పెట్టుకుని ఉండాలంటే ధైర్యం కూడా కావాలి, సాహసం కావాలి. ఆ జ్ఞానాన్ని, ధైర్యాన్ని పేతురు ప్రదర్శించాడండి. అందుకే అతడు ఒక్క క్షణం కూడా తటపటాయించలేదు. ప్రభువు ప్రశ్న ముగియక ముందే, ప్రభువు మేము ఎవరి యొద్దకు పోయేదము? నీవు నిత్య జీవపు మాటలు కలవాడు, మేము విశ్వసించితిమి, నీవు దేవుని నుండి వచ్చిన పవిత్రుడవని గ్రహించితిమి అంటూ పేతురు గారు టక్కుని జవాబు చెప్పాడండి.
యోహాను సువార్త 6వ అధ్యాయం 68, 69 వచనాలు. అయ్యా, నువ్వు దేవుని నుండి వచ్చావు కాబట్టి కష్టమైనా నష్టమైనా శ్రమైనా మరణమైనా నిన్ను వదిలిపెట్టము అని పేతురు అన్నాడు. మిగిలిన శిష్యులు అతన్ని అనుసరించారు, ప్రభువుని అంటి పెట్టుకుని ఉన్నారు. సోదరులారా, అపోస్తలుడైన పౌలు గారు అంటాడు, నాకు జీవించడం క్రీస్తు, మరణించడం లాభమే అని. ఫిలిప్పీలకు రాసిన లేఖ మొదటి అధ్యాయం 21వ వచనం. అంటే నేను జీవించినా మరణించినా క్రీస్తులోనే ఉన్నాను, అది నాకు లాభమే అని ఆయన మాటల సారాంశం. మనం ఆ మాట చెప్పగలమా అండి? ఇవాళ మన ముందున్న పెద్ద సవాల్ ఏంటంటారు? మన చుట్టూ ఉన్న అన్యులు మనల్ని హింసిస్తున్నారు, అవహేళన చేస్తున్నారు. మన విశ్వాసం కోసం పోరాటం చేయాల్సి ఉంది. ఇదే ఇవాళ మన ముందున్న పెద్ద సవాలు అని కొందరు జవాబిస్తారండి. సోదరులారా, అది మన ముందున్న సవాలే, కానీ వాస్తవానికి అది పెను సవాలు కాదండి, క్రొత్త సవాలేం కాదు. ఎందుకంటే నన్ను అనుసరించే వాళ్ళు హింసలకు శ్రమలకు సిద్ధపడాలి అని ప్రభువు ఏనాడో చెప్పారండి. మీ సిలువను ఎత్తుకొని నన్ను అనుసరించండి అని కదా ప్రభువు మనతో అన్నది. అంటే క్రీస్తు శిష్యుడు కావడం అంటే శ్రమల సిలువను ఎత్తుకోవడమేనండి. కాబట్టి మన ముందున్న శ్రమలు హింసలు మనకు వచ్చిన కొత్త సవాళ్లు కాదు. మనం క్రైస్తవ జీవితాన్ని ఆలింగనం చేసుకున్నప్పుడే శ్రమలను కూడా ఆహ్వానిస్తూ ఉన్నాం. హింసలకు గురవుతామని తెలిసి మనం ప్రభువును అనుసరిస్తూ ఉన్నాం. మరి అసలైన సవాలు క్రైస్తవ జీవితంలో ఏంటంటారు? దైవరాజ్యం నిమిత్తం దీనాత్ములుగా జీవించటం అసలైన సవాలండి. తగ్గింపుదనం కలిగి జీవించటం, వినమ్రులుగా జీవించటం, నీతి నిమిత్తం ఆకలి దప్పులు కలిగి ఉండడం, హృదయ శుద్ధి కలిగి జీవించటం, శాంతి సమాధానం స్థాపించే వాళ్ళుగా ఉండడం, ఇవండి ఇవి మనకు ఇవాళ నిజమైన సవాళ్ళు. ఇక మన కుటుంబ జీవితంలో గొప్ప సవాలు ఉంది అని పౌలు మహర్షి ఎఫెసీయులకు రాసిన లేఖ 5వ అధ్యాయం 21 నుంచి 33 వచనాల్లో చక్కగా చెప్తున్నారండి. భార్యాభర్తలు పరస్పరము ప్రేమ, గౌరవం, మర్యాద, విధేయత కలిగి జీవించాలి. ఇవాళ మన కుటుంబాల్లో ఇది పెద్ద సవాలు. ఎందుకంటే భార్యాభర్తలు కలహించుకోవడం, విడిపోవడం, కుటుంబ జీవితం విచ్ఛిన్నం కావడం, పిల్లలు అనాథలైపోవడం, ఆకతాయిలుగా మారి తల్లిదండ్రుల మీద తిరగబడడం, ఇటువంటి పరిస్థితుల్లో క్రైస్తవ కుటుంబాలు పెద్ద సవాలు ఎదుర్కొంటూ ఉన్నాయి.
ముక్క చెక్కలవుతున్న క్రైస్తవ కుటుంబాలు దైవరాజ్యానికి ఎలా సాక్ష్యము ఇవ్వగలుగుతాయండి? ఆలోచించండి. ఇక ఇదే సందర్భంలో పౌలు మహర్షి మరో మర్మాన్ని కూడా చెప్తూ ఉన్నారు. భార్యాభర్తలు ఒకే శరీరం ఒకే హృదయమై జీవించినట్లు క్రీస్తు దేహమైన సంఘము యేసుక్రీస్తుతో ఏకమై ఉండాలి అని. మరి సోదరులారా, మనం క్రీస్తుతో ఏక శరీరము ఏక హృదయమై జీవిస్తున్నామా? ఆయన వల్లే జీవిస్తున్నామా? ఆయన మనస్సును మనస్తత్వాన్ని మనలో కలిగి జీవిస్తూ ఉన్నామా? ఇదండి అసలైన సవాలు. తన వధువు సంఘం కోసం ప్రభు తన ప్రాణములు అర్పించారు. మరి ఆ వధువు సంఘమైన నువ్వు నేను ప్రభువుకు సొంతమై ఉన్నామా? సోదరులారా, ఇది ఇవాళ మన ముందున్న పెద్ద సవాలు. ఇవాళే కాదండి, ప్రతిరోజు మనకు ఎదురయ్యే పెను సవాలు ఇదే. దీనికి మనం జవాబు చెప్పాలి. నువ్వు నేను క్రీస్తుతో ఏకమయ్యామా? ఆయన దేహంలో దేహం, హృదయంలో హృదయం అయ్యామా? ప్రభువుకు సొంతమై ఉన్నామా? మన జీవితాలను పరీక్షించుకుందాం. పేతురును మిగిలిన అపోస్తులను చూడండి. ఎంతమంది ప్రభువును వదిలిపోయినా వాళ్ళు మాత్రం ఆయన్నే హత్తుకుని ఉన్నారండి. అందుకు కారణం ఏంటో తెలుసా? వాళ్లకు ప్రభువుతో ఉన్న వ్యక్తిగత అనుభవం. నీవు దేవుని నుండి వచ్చిన పవిత్రుడు అని మేము గ్రహించితిమి అని పేతురు అన్నాడండి. క్రీస్తు జీవించిన వాళ్ళకి ఆ జ్ఞానం కలుగుతుంది. ఆ వ్యక్తిగత అనుభవం నుండి పుట్టిన జ్ఞానం పేతురులో ఉంది కాబట్టి అతడు నిన్ను విడిచి మేము ఎచ్చటికి పోగలం ప్రభు అంటూ జవాబిచ్చాడు. పేతురు గారికి చాలా విషయాలు అర్థం కాలేదండి. అయినా అతడు ప్రభువును వదలలేకపోయాడు. కారణం, అతడు క్రీస్తు దగ్గర అనుభవించిన ప్రేమ. ఆ ప్రేమానుభవ జ్ఞానం ఉన్నవాళ్ళు క్రీస్తు నుండి ఎన్నటికీ వేరు కారండి, వేరు కాలేరు. అందుకే క్రీస్తు యొక్క ప్రేమ నుండి మనలను ఎవరు వేరు చేయగలరు? బాధ కానీ, కష్టము కానీ, హింస కానీ, క్షామము కానీ, వస్త్రహీనత కానీ, ప్రమాదము కానీ, యుద్ధము కానీ, మరణము కానీ అట్లు చేయగలదని పౌలు మహర్షి అడుగుతున్నాడండి. రోమీయులకు రాసిన లేఖ 8వ అధ్యాయం 35వ వచనం. సోదరులారా, క్రీస్తుతో ఏకమై ఉన్నవాళ్ళు ఏ శ్రమలకు వెరవరు, ఆయన్ను విడిచి ఎక్కడికి పోలేరు, అసలు ఆయన్ను వదిలి బ్రతకలేరండి.
ద్రాక్షవల్లి నుండి వేరైన కొమ్మ బ్రతకలేనట్లే క్రీస్తు నుండి వేరైన విశ్వాసి బ్రతకలేరు. దీనిని మనం గ్రహిస్తే పేతురుతో కలిసి మనం ప్రభుతో చెప్తాం, ప్రభు నిన్ను విడిచి మేము ఎక్కడికి పోగలము? నీవే మా శరీరం, నీవే మా హృదయం, నీవే మా ప్రాణం, నీవే మా ప్రేమ, నీవే మా ఊపిరి, నీలోనే మా ఉనికి. నీవు లేకుండా మేము బ్రతకలేమయ్యా, నీతోనే ఉంటామయ్యా అంటూ విశ్వాసి క్రైస్తవుడు ప్రతిరోజు ప్రభుతో చెప్తాడండి. బెతానియా మార్తను చూడండి. ప్రభు లోకమును అవతరింపనున్న దేవుని కుమారుడు క్రీస్తు నీవే అని విశ్వసిస్తున్నాను అని ఆమె చెప్పింది. ఆయనతోనే జీవించింది, ఆయన కొరకే జీవించింది. యోహాను సువార్త 11వ అధ్యాయం 27వ వచనం. ఇక ఆమె సోదరి మరియ ప్రభు పాదముల చెంత కూర్చుండి ఆయన బోధలు ఆలకించింది, ఆయన్ను వెంబడించింది, ఆయనకు సొంతమై జీవించింది. లూకాసువార్త 10వ అధ్యాయం 39వ వచనం. వాళ్ళ వలె సోదరులారా మనం కూడా ప్రభువుతో ప్రేమ బంధాన్ని ఏర్పరచుకుందాం, ఆయనతో జీవిద్దాం, ఆయన కోసం జీవిద్దాం. చిన్న ప్రార్థన చేసుకుందాం, తలలు వంచండి. ప్రియమైన ప్రభు, మీ వాక్యాన్ని ధ్యానం చేయడానికి ఈరోజు మీరు మాకిచ్చిన ఈ సమయానికై మీకు స్తోత్రాలు. ప్రభు, నిన్ను విడిచి మేము ఎక్కడికి పోగలమయ్యా? లోకమంతా నిన్ను విడిచినా నేను నిన్ను వదలను. ఎందుకంటే ప్రభు, నీలోనే నిత్య జీవం ఉంది. నువ్వు దేవుని నుండి వచ్చిన వాడవు, నీవు పవిత్ర మూర్తివి, లోకాన్ని రక్షించే వాడవు నువ్వే. ప్రభు, ఇది తెలియని లోకం నిన్ను తిరస్కరిస్తూ ఉంది, నాశనమైపోతూ ఉంది. కానీ ప్రభు, నీవు మాకు ఆత్మ జ్ఞానాన్ని ఇచ్చి నీతో ఐక్యమునర్చుకున్నందుకు మీకు స్తోత్రాలు. ఎన్ని కష్టాలు, శ్రమలు, హింసలు ఎదురైనా నీలోనే జీవించే శక్తిని, నీతోనే జీవించే జ్ఞానాన్ని మాకు అనుగ్రహించండి. ఆమెన్. ప్రభు కృప సదా మనకు తోడై ఉండునుగాక. ఆమెన్. పితా, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమెన్.